సో అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ ఇక్కడ మనము చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో మే మే పదమూడున ఎలక్షన్ జరుగుతున్నాయి. సో మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలుగు ప్రొఫెషనల్స్ వింగ్ అయితేనేమి, బెంగళూరు టీడీపీ ఫోరం అయితేనేమి, IT employees అయితేనేమి, సో మేము మన మేమందరం రైతు బిడ్డలం. మాది మాది అనంతపురం జిల్లా పెనగొండ కాన్స్టిట్యున్సీ. సో నేను బా బాబు గారి తీసుకొచ్చిన అనేక స్థలాలు ఈ రోజు రెండు లక్షల వరకు జీతం సంపాదించుకుంటూ ఒక రైతు బిడ్డనటువంటి నేను ఎన్నో కంపెనీలు రావడం వల్ల ఈ రోజు ఉద్యోగం సంపాదించి విధంగా ఉపయోగపడుతున్నా. సో ఇదే తన సొంతానికి తన వంతుగా ఏదో వంతు బాధ్యతగా గత వంద రోజుల నుంచి తెలుగు అనుబంధ సంస్థలన్నీ ప్రతి వారాంతం మేము మేము మా భార్య పిల్లలను వదిలేసి సో మన సొంత అన్ని అన్ని జిల్లాలు చేయడం, ఉమ్మడి జిల్లా చేయడం జరిగింది, గుంటూరు, కర్నూలు అన్ని.